నమస్కారం. నేను డాక్టర్ మాశిలామణి, రిటైర్డ్ డిఎంహెచ్ఓ, నెల్లూరు. ప్రస్తుతం వింజమూరు పట్టణంలో దాదాపు 15 సంవత్సరాల నుంచి చిల్డ్రన్ స్పెషలిస్ట్గా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టి నిర్వర్తిస్తున్నాను. ప్రతి సంవత్సరము బిగినింగ్ నేను స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా, మెడికల్ ఆఫీసర్ నుంచి కూడా, డిఎంహెచ్ఓ నుంచి కూడా ఇప్పటి వరకు మహిళా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నేను సెలబ్రేట్ చేస్తాను మా హాస్పిటల్లో. దీంట్లో ముఖ్యంగా ఒక మంచి ఉత్తమ మహిళని ఎన్నుకొని వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని చాలామందికి చెప్తుంటాను. దీంట్లో భాగంగా ఈ సంవత్సరము ముఖ్యంగా స్త్రీలు ప్రపంచంలోనే కాకుండా మన ఇండియాలో, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో, మన నెల్లూరు, మన గ్రామంలో కూడా సమానత్వము, ఆడ మగ సమానత్వం ఎలా ఉండాలి, స్త్రీలపైన జరిగే దౌర్జన్యాలు, హింస, తర్వాత డిస్క్రిమినేషన్, లింగభేదము, అదేవిధంగా చిన్నపిల్లలు ముఖ్యంగా ఇంట్లో నుంచి, మన బడిలో నుంచి, స్కూల్స్, కాలేజీ నుంచి, తర్వాత ఉద్యోగం వరకు కూడా ఆడపిల్లలు పడే సమస్యల గురించి ఈరోజు పూర్తిగా చెప్పడం జరిగింది. దీంట్లో ఇంత నాగరికత, 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కూడా, వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా మన భారతదేశంలో ఇంకా స్త్రీలపైన హింస, దౌర్జన్యాలు, డిస్క్రిమినేషన్, పని దగ్గర, ఉద్యోగాల దగ్గర ఎక్కడ పట్టినా అక్కడ కొద్దిగా వివక్షతకు గురవడము నిజంగా బాధ అనిపిస్తుంది. పూర్వకాలంలో మన పెద్దలు ముఖ్యంగా ఈ వితంతు వివాహాలు, అదేవిధంగా భర్త చనిపోతే భార్యను సతీసహగమనం చేయడము, తర్వాత ఈ భ్రూణ హత్యలు జరగకుండా కూడా ఆడపిల్ల అంటే చంపడము, అబార్షన్ చేసుకోవడము, స్కాన్ తీయడము, ఆడపిల్ల జెండర్ కనుక్కోవడము, ఇవన్నీ కూడా నేరాలుగా మన చట్టంలో ఉన్నాయి. ఆ చట్టాన్ని ఇంకా కఠినతరంగా చేసి ఈ రేపులు జరగకుండా, తర్వాత అదేవిధంగా హత్యలు జరగకుండా, అందరూ కూడా మానసికంగా కూడా చాలామంది సహజీవనం చేస్తూ మధ్యలోనే అమ్మాయిని చంపడము, యాసిడ్ పోయడము, చిత్రహింసలకు గురి చేయడము, కాల్చడము, బూడిద చేయడము, రేప్ చేయడము, మామూలుగా పార్సల్ చేయడము, సూట్ కేసుల్లో పెట్టడము ఎక్కువగా లేడీస్ పైనే జరుగుతూ ఉంది. కానీ ఎందుకు ఈ పురుషాధిపత్యాన్ని మనము తగ్గించడం కాదు, మనం కూడా ఆడవాళ్ళని ఎందుకు మనతో సమానంగా చూడకూడదు? వాళ్ళ ఆరోగ్య స్థితులు కూడా ముఖ్యంగా లేడీస్లో ఎక్కువగా ఈ కాలము రొమ్ము క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది, గర్భసంచి క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది, కొన్ని టీబీ జబ్బులు కూడా ఎక్కువ వస్తున్నాయి. నిరంతరం పని చేస్తూ ఉన్నారు. తర్వాత పని చేసి చేసి అట్లా ఇంట్లో, అట్లా బయట, అట్లా పిల్లల్ని సర్దడంలో కూడా చాలా ఆరోగ్యాన్ని కుంగిపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా జనజన స్రవంతిలో పురుషులకు సమానంగా, అది ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ ముఖ్యంగా మహిళలు ముందుకు రావాలి. ఎక్కడ కూడా ఈ రిజర్వేషన్ 30 లేడీస్కి కొంతమందికే పెట్టారు. కానీ ఓపెన్లో ఎంతమంది వచ్చినా వాళ్ళని ఉద్యోగాల్లో కానీ, స్కూల్స్లో కానీ, కాలేజ్లో కానీ, ప్రొఫెషనల్ కాలేజ్లో కానీ లేడీస్ని ముఖ్యంగా ఎంట్రీ ఇవ్వాలి. అది మన భారతదేశం యొక్క ఔన్నత్యం కూడా. అదేవిధంగా ఈరోజు మన ప్రధానమంత్రి కూడా మన భారతదేశంలో ఉన్న లేడీస్ కూడా వాళ్ళ యొక్క ఊబకాయం లేకుండా శరీర ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలని, అదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు మార్కాపురంలో మహిళా సాధికారత గురించి, వాళ్ళ యొక్క బాగోగుల గురించి ఏదైనా కానీ ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకొని ఈ గర్ల్ చైల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, వాళ్ళ స్త్రీకి సమానంగా హక్కులు కల్పించడంలో కానీ, వాళ్ళకి ఆర్థిక స్తోమత కల్పించడంలో కానీ, వాళ్ళకు చదువు సంస్కారాలు నేర్పించడం కానీ అందరితో ఈక్వల్గా ఉండేట్టుగా చూడాలి. దానిలో భాగం కూడా మనకు శిశు మరణాలు కూడా ఎక్కువగా ఈ గర్ల్ చైల్డ్ శిశు మరణాలు ఎక్కువ స్కాన్ తీసుకోవడము, ఆడపిల్లలంటే అబార్షన్ చేసుకోవడము, ఆడపిల్లల్ని నెగ్లెక్ట్ చేయడము. తర్వాత ఎక్కువ మంది మనం చూస్తూ ఉంటాము, బయట వీధి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. చాలామంది వీధి పిల్లల్ని ట్రాఫికింగ్ చేయడము, అమ్మేయడము ఇట్లా గర్ల్స్లోనే ఎక్కువ జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి నేను మీ ద్వారా ప్రజలకు విన్నవించడం ఏమంటే, ఆడ జన్మ లేనిదే ఒక మనిషి కానీ ఒక వేరే యొక్క ఆడ జన్మ ఉండి ఆ ప్రత్యుత్పత్తి అనేది జరగాలంటే ఆడ జన్మ ఉండాలి. అది ఒక స్త్రీ జన్మ అనేది ఎసెన్స్ ఆఫ్ లైఫ్. అది ఆ లైఫ్ లేనిదే ఏ జన్మ ఏ జీవి ఉండేదానికి ఆస్కారం లేదు ప్రపంచంలో. అది దేవుడు సృష్టించిన సృష్టి కానీ whatever it may be, అందరూ సమానంగా ఉండాలి. మన ఆడ జీవితాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. వాళ్ళందరూ కూడా జనజన స్రవంతిలో అందరూ గవర్నమెంట్ ఎన్ని రిజర్వేషన్స్ లేడీస్ కల్పించినా కూడా ఇంకా కుంటుపడతానే ఉంది. దాన్ని రీస్పోర్ట్ చేసేదానికి, దాన్ని యాక్సలరేట్ చేసి ఇంకా ఈ యొక్క అవగాహన ఎక్కువగా పెంచాలని ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళను కూడా మంచి మర్యాదలతో పార్లమెంట్కి కానీ, అసెంబ్లీకి కానీ, ఒక స్థానిక ఎలక్షన్స్లో కానీ ప్రతి ఒక్కరూ ఎంటర్ అయ్యి మన సుభిక్షమైన నాగరికత భారతదేశాన్ని, నాగరికత ఆంధ్రప్రదేశాన్ని సృష్టించాలంటే ముఖ్యంగా లేడీస్ ముందుండాలని మీ ద్వారా కోరుతూ ఈరోజు అందరికీ ఈ యొక్క ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ, వచ్చిన అందరికీ కూడా రాబోయే రోజుల్లో కూడా మన స్త్రీ యొక్క జాతి చాలా సుభిక్షంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను.